Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండల కేంద్రానికి చెందిన తొమ్మిది నెలల గర్భిణి ప్రసన్నకు పురిటి నొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు వన్ not ఎయిట్లో అచ్చంపేట ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. స్కానింగ్ చేయగా గర్భంలోని శిశువు మెడకు పేగు చుట్టుకొని ఉందని తెలిసింది. ఆసుపత్రిలో గైనకాలజిస్టు ఉన్నప్పటికీ హై రిస్క్ కావడంతో జిల్లా కేంద్రంలోని జనరల్ ఆసుపత్రికి తీసుకువెళ్లాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ సూచించారు. ఆర్థిక స్తోమత లేకపోవడంతో గర్భిణిని తరలించేలోపు అనుకోనిదేమైనా జరుగుతుందన్న భయంతో ఆమె కుటుంబ సభ్యులు వెంటనే ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణకు ఫోన్ చేసి విషయం తెలిపారు. ఉప్పునుంతల పర్యటన నుంచి తిరిగి వస్తున్న ఎమ్మెల్యే ఆందోళన చెందవద్దని గర్భిణి కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. వెంటనే సిజేరియన్కు ఏర్పాట్లు చేయాలని అచ్చంపేట ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆదేశించారు. ఆ వెంటనే హుటాహుటిన అచ్చంపేట ఆసుపత్రికి చేరుకున్న ఎమ్మెల్యే వంశీకృష్ణ గైనకాలజిస్టు డాక్టర్ స్రవంతితో కలిసి గర్భిణికి సిజేరియన్ చేశారు. ప్రసన్న పండింటి ఆడబిడ్డకు జన్మనివ్వగా తల్లి బిడ్డల ఆరోగ్యం నిలకడగా ఉంది. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి స్వయంగా ప్రసవం చేసినందుకు ఎమ్మెల్యేకు కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సంఘటన నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో శుక్రవారం సాయంత్రం చోటు చేసుకుంది.